అందరికీ నమస్కారం అండి. Bachi Rao AI cooking స్కూల్కి welcome అండి. ఈరోజు మన వీడియోలో పనీర్ హల్వా తయారీ విధానము. ఈ పన్నీర్ ఎలా తయారు చేస్తారు అంటే, బజార్లో మనకి పన్నీర్ దొరుకుతుంది. ఆ దొరికిన పన్నీర్ని మనం తెచ్చుకొని చేసుకోవచ్చు. లేదంటే ఇంట్లో మనం ఒక అర లీటర్ పాలు మనం కాచిన పాలల్లో కొద్దిగా సాల్ట్ వేస్తే ఆ పాలు విరిగిపోతాయి. ఆ విరిగిపోయిన పాలని మనం వడగట్టేస్తే అది వాటర్ అంతా కిందకు వచ్చేస్తుంది. పైన అంతా కూడా లోపల ఉంటుంది కదా, తెల్లగా ఉంటుంది. అదంతా కూడా ఒకసారి మళ్ళీ పిండేసేసి దాన్ని కొంచెం ఇలా పళ్ళ మీద అచ్చులా వేసుకున్నట్లయితే ఒక 2-3 గంటలకు అది ముక్కల్లో అవుతుంది. దాన్ని కట్ చేసుకుంటే అది కూడా పన్నీరు తురుములాగా తయారవుతుంది. ఇలా చూపిస్తూ తురుములాగా ఉంటుంది ఇంట్లో తయారు చేసుకుంటే. బయట అయితే ఇలా ముక్కల్లాగా దొరుకుతుంది. ముక్కలు దాన్ని ఒక తురిమేసుకుని కట్ చేసుకుని కానీ పన్నీర్ని శుభ్రంగా తురుముకుని ఒక కప్పులో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దీనికి కావాల్సిన పన్నీర్తో పాటుగా మనం మామూలుగా ఇంట్లో తయారు చేసుకుంటే పాలు, సాల్ట్ కూడా కావాలి. మామూలుగా దీంట్లో మనం బజార్లో కొనుక్కుంటే పన్నీర్ సరిపోతుంది. దానికి బెల్లం కానీ పంచదార కానీ నెయ్యి, జీడిపప్పులు, కిస్మిస్, బాదము, పిస్తా ఇవన్నీ కూడా కావాలి. ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మనకి స్టవ్ మీద మామూలుగా మనకి మూకుడు పెట్టుకుని అందులో స్టవ్ మీద మూకుడు పెట్టుకుని అందులో ఒక అరకప్పు, ఒక కప్పు నెయ్యి అవసరం అవుతుంది. ముందర ఒక అరకప్పు నెయ్యి వేసుకుని ఆ నేతిలోని ఈ జీడిపప్పులు, కిస్మిస్, బాదం, పిస్తా అన్నీ కూడా వేయించి, బాదం పప్పులు అన్నీ కూడా జీడిపప్పులు వేయించేసి పక్కన పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఆ నెయ్యి ఉంటుంది. ఆ నెయ్యిలోనే మరి కాస్త కొద్దిగా 2 స్పూన్లు నెయ్యి వేసుకుని మనం ఏదైతే మనం తరుక్కున్నామో, మనం తురుముకొని పెట్టుకున్నటువంటి ఈ యొక్క పన్నీరు ఆ నేతిలో వేసి తిప్పుతూ ఉండండి. అది బాగా కొద్దిగా ఉడికింది అనుకున్నప్పుడు మనం ఒక కప్పుడు పన్నీర్ తురుము తీసుకుంటే 2 కప్పుల పంచదార తీసుకోవాలి, కప్పు నెయ్యి తీసుకోవాలి. అదే పాలు అయితే ఇంట్లో వెరకొట్టి పాలు మనకి ఒకప్పుడు కావాలి అంటే 1 లీటర్ పాలు మనకి ఇంట్లో అవసరం అవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఒక కప్పు పన్నీర్ తురుముకి 2 కప్పులు బెల్లం కానీ బెల్లం అయినా కూడా తురిమేసి తరిగి వేసుకోవాలి. తురుముకుని పంచదార డైరెక్ట్గా వేసుకోవచ్చు, పౌడర్ కూడా వేసుకోవచ్చు. వేసుకుని కొంచెం ఒక 10 నిమిషాలు నేతితో ఉడికిన తర్వాత ఈ పన్నీరు అప్పుడు పంచదార వేసి బాగా తిప్పుతూ ఉండాలి, అడిగంటి పోకుండా అంటుకోకుండా అలా తిప్పుతూ నెయ్యి కొద్ది కొద్దిగా వేసుకుని తిప్పి దగ్గర పడిపోయిన తర్వాత మనం నెయ్యితో వేయించి పెట్టుకున్నటువంటి జీడిపప్పు, బాదం, పిస్తా ఇవన్నీ ఉన్నాయి కదా, అవి కూడా మనం అందులో వేసేసుకుని బాగా దగ్గర పడిపోయిన తర్వాత, బాగా దగ్గరికి వచ్చేసిన తర్వాత కొంచెం దిగిపోయే ముందు ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని ఒక పళ్ళానికి కానీ ప్లేట్కి కానీ నెయ్యి రాసేసి బాగా మిగిలిన మిగతా నెయ్యి కూడా అందులో వేసేసి ఆ నెయ్యిని పళ్ళెం మీదకి రాసేసి అలా ఉంచినట్లయితే అది గట్టిపడిపోతే మైసూరుపాక ముక్కల్లాగా కోసి పళ్ళెంలో పెట్టుకోవచ్చు. అలా కాకుండా మనం దాన్ని అలాగే డైరెక్ట్గా దింపేసి మనం గిన్నెలో వేసేసుకుని దానికి మరి కాస్త నెయ్యి వేసేసుకుని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా ఇలా సర్వ్ చేయొచ్చు. కప్పుల్లో పెట్టుకోవడం మనం ఇవ్వచ్చు. ఇంకా కనుక దాంట్లోనే కొంతమంది మనం చిన్న చిన్న ఇలా దాన్ని బాగా కింద దింపేసిన తర్వాత పాలకోవా బిళ్ళలాగా చేసుకుని అందులో మళ్ళీ కొద్దిగా బెల్లం పాకం కానీ లేదంటే మన సిరప్ అనమాట. దాన్ని మైసూర్ పాకంకి సంబంధించి మనం ఎలాగంటే గులాబ్ జామ్ చేసుకునేటప్పుడు పాకం ఎలా వస్తుంది అలాంటి పాకాన్ని పైన జల్లి కప్పులో పెట్టి కూడా అలా కూడా మనం సర్వ్ చేసుకోవచ్చు. బెల్లం పాకమైన పంచదార పైన వేసి కూడా సర్వ్ చేయొచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you to all.